నాకు వస్తుంది కదా వెంటనే. అస్సలు లైటింగ్ అంటే లేదు.
హాయ్ ప్రదీప్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? Thank you అండి లైక్ చేసినందుకు. హాయ్ శ్రీనివాస్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? చెల్లెమ్మ హాయ్, గుడ్ మార్నింగ్. మీకు కూడా గుడ్ మార్నింగ్ అన్నయ్య. గుడ్ మార్నింగ్ తమ్ముడు. అందరూ ఇద్దరు టిఫిన్ చేశారా? వదిన ఏం చేస్తుంది ప్రదీప్ అన్నయ్య? అలాగే మరదలు ఏం చేస్తుంది తమ్ముడు? వర్కులకు వెళ్ళారా మీరు? Lakshmi Narasimha vlogs. Tiffin చేశారా అన్నయ్య? ఏం టిఫిన్ చేశారు తమ్ముడు? ఏం టిఫిన్ చేశావు?
ఏడా? ఆ.
కామెంట్ చేసేయండి అన్నయ్య తమ్ముడు, సైలెంట్గా ఉండొద్దు.
యా- ఏడ తెచ్చావురా అంతలో తీపి?
టచ్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. దోశ అవునా? ఇవాళ మా ఇంట్లో కూడా దోశే తమ్ముడు. ఏం టిఫిన్ చేశారు ప్రదీప్ అన్నయ్య?
ఎవరు నా దగ్గర చెప్పారు యాభైకి.
వర్క్కి వెళ్ళావా తమ్ముడు? వర్షం పడుతున్నప్పుడు దోశలు చాలా బాగుంటాయి. వర్షం పడుతుందా తమ్ముడు మీకు? మాకైతే రాత్రి రాత్రి నుంచి వర్షం పడుతుంది. ఎందుకని తమ్ముడు వర్షం అని చెప్పి హాలిడే తీసుకున్నావా? ప్రదీప్ అన్నయ్య లైవ్లో ఉన్నారా వెళ్ళిపోయారా? ఇవాళ హాలిడే తీసుకున్నావా?
ఇంకా అయిపోలేదురా కార్తీక మాసం జాగ్రత్తగా.
ఓ మీ సైడ్ వర్షం లేదా? మాకైతే వర్షం పడుతుంది తమ్ముడు. మూడు రోజులు చెప్ప చెప్పారు తుఫాను. మరదలు ఏం చేస్తుంది? ప్రదీప్ అన్నయ్య ఉన్నారా లైవ్లో?
ఆవులూరులో ఏడరా?
కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. సురేష్ అన్నయ్య గుడ్ మార్నింగ్. చాలా రోజులకి మళ్ళీ లైవ్కి వచ్చారు. టిఫిన్ చేశారా సునే సురేష్ అన్నయ్య? ఎందుకని అన్నయ్య నా నోటిఫికేషన్ మీకు రావట్లేదా? సురేష్ అన్నయ్య టిఫిన్ చేసావా చెల్లెమ్మ? చేశాను అన్నయ్య, మీరు చేశారా? ఇవాళ వదిన ఏం స్పెషల్ చేసింది? తిన్నారా? ఏం స్పెషల్ అన్నయ్య ఇవాళ?
అదే కదా మరి మ్యాటర్.
రావటం లేదు, వర్షం రావటం లేదా అన్నయ్య? Okay okay. Srinivas తమ్ముడు చెప్పావా మరదలకి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయమని? వర్క్కి వెళ్ళారా సురేష్ అన్నయ్య? ఇడ్లీ సాంబార్ మంచి కాంబినేషన్. నర్సరావుపేట సైడ్ వర్షం పడుతుంది, మరి మీ సైడ్ రావట్లేదా? లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. Welcome to live. First time live చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
అలాగే కాదు, అదే మీటింగ్ పెట్టుకో సరిపోయి పోదాం.
ఏం అడగాలనేది కూడా మర్చిపోతున్నాను. లైవ్లో ఉన్నావా శ్రీనివాస్ తమ్ముడు?
నేను వాడుతున్నాను.
సురేష్ అన్నయ్య వర్క్కి వెళ్ళారా? వదిన వెళ్ళారా స్కూల్కి?
సాయంత్రం రా.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends.
ఆడుకుంటున్నట్టుందని
Welcome to live all. అందరికీ గుడ్ మార్నింగ్. శ్రీనివాస్ తమ్ముడు ఉన్నావా లైవ్లో? అలాగే ప్రదీప్ అన్నయ్య, సురేష్ అన్నయ్య లైవ్లో ఉన్నారా? ఇక్కడ లైవ్లో ఉన్నట్టు నాకు అసలు స్క్రీన్ మీద చూపించడం లేదు. మీరు ఉన్నారా లైవ్లో? Welcome to live friends.
రోజు ఆడుకుంటాడు అన్నా, పిల్లలు ఆడుకుంటాడు అంటున్నాడా?
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. Welcome to live. అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఉన్నారా అసలు ఎవరైనా లైవ్లో? నాకు స్క్రీన్ మీద ఎవరిని చూపించటం లేదు. లైవ్లో అందరూ ఉన్నా కూడా చూపించట్లేదు. అలాగే ఇప్పుడు ఉన్నారా? Welcome to live friends. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు, చాట్ చేయండి. సురేష్ అన్నయ్య వెళ్ళిపోయారా? శ్రీనివాస్ తమ్ముడు, ప్రదీప్ అన్నయ్య వెళ్ళిపోయారా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. Hi Nandini sister, good morning. Tiffin చేశారా సిస్టర్? లైవ్లో ఉన్నట్టు మీకు స్క్రీన్ మీద కనపడుతుందా? నాకైతే అసలు జీరో కనపడుతుంది మీరున్నా కూడాను. టిఫిన్ చేశాను సిస్టర్, మీరు చేశారా? ఏం టిఫిన్ చేశారు? నేనైతే ఇవాళ దోశ చేశాను. మీరేం టిఫిన్ చేశారు? ఇంకా లైవ్ స్టార్ట్ చేయలేదా మీరు? చెక్ చేసుకున్నారా? సిరి సిస్టర్ మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఏం టిఫిన్ చేశారు Nandini sister? Thank you like చేసినందుకు. మ్యాగీనా? ఇంకేంటి సిస్టర్ సిస్టర్ విషయాలు? మాకైతే ఇక్కడ బాగా వర్షం పడుతుంది, మీకు అక్కడ వర్షం పడుతుందా? ఏంటి ఇంకా ఇవాళ వంట ఏమనుకున్నారు? అవునా సిస్టర్, కాంబినేషన్ బాగుంటుంది. పప్పు చేశారా సిస్టర్? వర్షం పడుతుందా? మాకైతే ఫుల్గా పడుతుంది నైట్ నుంచి.
అవునా సిస్టర్, బాగున్నాయా వీడియోలు? Welcome to live friends, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. నందిని సిస్టర్స్ బా బాగున్నాయా వీడియోస్? ఓ అక్కడ అసలు వర్షమే లేదా? మాకు బాగా పడుతుంది సిస్టర్, ఇంకా త్రీ డేస్ వరకు ఉంటుందని చెప్పారు న్యూస్లో. బాగున్నాయా సిస్టర్ నా వీడియోస్? టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి, కామెంట్ చేసేయండి. నరసింహ గౌడ్ thank you అన్నయ్య, గుడ్ మార్నింగ్. నాకు టీ కాఫీ అలవాటు లేదు, నేను టిఫిన్ చేశాను. ఇవాళ దోశలు అయితే చేశాను ఇంట్లో. మీరు టిఫిన్ చేశారా నరసింహ అన్నయ్య? అవును సిస్టర్, అక్కడ ప్లేస్ కూడా బాగుంది. నాకు ఇంకా కింద డౌన్కి వెళ్తే పడిపోతాననే భయంతో కంప్లీట్గా తీయలేదు నేను. అక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి, కొంచెం అయితే డౌన్లోకి వెళ్ళాలి. అది బాల్ లాగా ఉంది రౌండ్గా, ఎక్కడ పడిపోతానని కిందకి వెళ్ళి నేను వీడియో తీసే తీసే ధైర్యం చేయలేదు. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఓపెన్ ప్లేస్ కదా. Thank you అన్నయ్య లైక్ చేసినందుకు. టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేశారు? వదిన బిజీ కదా. అవును సిస్టర్, ఆ రోజు ప్రత్యేకంగా ఆ వీడియో కోసమే వెళ్ళాను నేను. ఫస్ట్ విన్నప్పుడు ఏముందిలే అనుకున్నాను, కానీ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ విగ్రహాలు అవన్నీ చూడాలని ప్రత్యేకంగా వెళ్ళాను నేను. టిఫిన్ చేశాను చెల్లెమ్మ. ఏం తిన్నారన్నయ్య? ఓకే ఓకే అన్నయ్య, డ్యూటీలో ఉండి కూడా మీ చెల్లెమ్మని సపోర్ట్ చేసినందుకు thank you so much అన్నయ్య. ఆ ప్లేస్ అయితే బాగుంది సిస్టర్. వెళ్ళేటప్పుడు ఇంకా మధ్యలో కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, కాకపోతే నేను ప్రత్యేకంగా దీనికోసమే వెళ్ళాను కాబట్టి డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి వీడియో తీశాను. ప్లేస్ అయితే బాగుంది. హాయ్ అండి, నేను మీ పేరు మర్చిపోతున్నాను ఏమనుకోవద్దు. స్వాతియా స్వప్న నాకు కన్ఫ్యూజ్. స్వాతియే కదా? కాదు, Swapna. Hi sister, good morning. Tiffin చేశారా? లైక్ చేసినందుకు thank you అండి. మీరు టిఫిన్ చేశారా? మీరు చేసే రెసిపీస్ అన్నీ బాగుంటాయి sister. Swathi, okay okay sister. నేను నిన్న స్వాతి అంటే మా హస్బెండ్ కాదు స్వప్న అన్నారు సిస్టర్. చాలా బాగుంది సిస్టర్, thank you sister.
మీరు చేసే రెసిపీస్ అన్నీ బాగుంటాయండి హెల్తీగా. Hi Swathi sister. Eatable kitchen Swathi sister, ఇక్కడ నందిని రెడ్డి సిస్టర్ ఉంది కదా, సిస్టర్కి కూడా ఛానల్ ఉంది, ఐడి అదే. మీరు సిస్టర్కి గిఫ్ట్ ఇవ్వండి, సిస్టర్ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఆ ప్లేస్ ఇంకా నీట్గా వీడియో తీసుకోవాలి అని వెళ్ళాలనుకుంటున్నాను సిస్టర్. ఒకవేళ అక్కడికి వెళ్తే మాత్రం అక్కడి నుంచి లైవ్ చేస్తాను. నా లైవ్ పెట్టి టైం అయింది, ఇది అయ్యాక రండి. వస్తాను సిస్టర్ తప్పకుండా, తప్పకుండా వస్తాను. ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇప్పుడే వస్తాను. హాయ్ అండి, సారీ ఫర్ the trouble అండి. స్వాతి సిస్టర్ అయితే మీరు చదివేస్తుంటారు కదా నందిని సిస్టర్, ఓకే తప్పకుండా సిస్టర్ చేస్తాను. ఇంకా ఉన్నాయి ఇక్కడ ప్లేసెస్, వెళ్ళటానికి నాకే కుదరటం లేదు, స్టిచ్చింగ్స్ అయితే ఉన్నాయి కదా దానివల్ల కుదరట్లేదు. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. కొండవీడు అని ఉంది, అదైతే చాలా స్టోరీ ఉందంట దానికి, వెళ్ళాలి దానికోసం ఒకరోజు తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Okay sister, okay thank you sister.
ఎంతమంది వచ్చారు?
Welcome to live friends.
యాడికి?
ఇప్పుడే ఒక వచ్చిందిగా.
వెనక్కి.
అవునా సిస్టర్? నేను సిస్టర్కి చెప్తాను. సిస్టర్ అయితే లైవ్కి వెళ్ళిపోయారు కదా, నేను చెప్తాను సిస్టర్కి. ఈటబుల్ కిచెన్ అనే ఉంటుంది, అక్కడే కనపడుతుంది కదా మనకి ఐడి, అదే తనది. కొంతమందివి సెర్చ్ చేస్తే వెంటనే రావట్లేదు, టైం పడుతుంది సర్చింగ్లోకి రావటానికి.
లైటింగ్ పెంచుకో, పెంచు, ఫుల్గా పెంచు.
Welcome to live friends. Nandini sister నేను చెప్తాను, అదే చూశాను ఏంటబ్బా అని మ్యూట్లో పెట్టున్నాను. నేను చెప్తాను స్వాతి సిస్టర్కి ఓపెన్ అవ్వట్లేదు అని. సిస్టర్ అయితే మీకు గిఫ్ట్ ఇస్తారు, మీరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసేయండి. ఇవాళ ఇంకా ప్రమీ సిస్టర్ రాలేదు, చూసుకున్నట్లేదు, పనిలో ఉన్నారేమో. Okay done sister. Okay sister, thank you. పప్పు చేశారు కదా ఇవాళ, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
ఎట్లా లైవ్?
నేను ట్వెల్వ్ థర్టీకి పెడతా సిస్టర్. ఓకే సిస్టర్, నేను తప్పకుండా వచ్చి జాయిన్ అవుతాను. వెళ్ళిపోయారు. అవును, సిస్టర్కి లైవ్ టైం అయింది కదా. డైలీ నా మార్నింగ్ సిక్స్కి అంతా ఉంటుంది సిస్టర్ లైవ్. మంచి మంచి రెసిపీస్ చేస్తుంటారు. నాకు ఒక బాబు అండి, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, స్కూల్కి వెళ్ళాడు. మీ పిల్లలు వెళ్ళ వెళ్ళారా స్కూల్కి? వెళ్ళిపోయారు sister. Okay okay. Welcome to live friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. చాట్ చేయండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, ఇంకొంతమందికి నా లైవ్ రీచ్ అవుతుంది.
బాబు ఏజ్ ఎంత అని పెట్టినావు?
లెవెన్ ఇయర్స్ అండి బాబుకి, లెవెన్ ఇయర్స్, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ చేశారా? టీ తాగారా? అవునా సిస్టర్? ఏం చదువుతున్నాడు బాబు? పాపకి లెవెన్ ఇయర్స్. Okay sister. బాబు పాప ఏం చదువుతున్నారు? బాబు ఎయిత్. అవునా? పాప sixth. Okay sister. Welcome to live friends. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, ఇంకొంతమందికి లైవ్ రీచ్ అవుతుంది. Okay okay sister, thank you ఇప్పటి వరకు లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు. Welcome to live friends. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా?
చాట్ చేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు.
వాతావరణం ఉంటుంది.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండొద్దు. Welcome to live. అందరూ టిఫిన్ చేశారా? గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? వన్ మెంబర్ అయితే కనపడుతున్నారండి నాకు లైవ్లో. కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు.
ఒక్కరే ఉంది. నెట్ సరిగ్గా లేదు.
Welcome to live friends.
నువ్వు మరీ మొహం దాంట్లో పెట్ట, మాకు వెనక్కి కూర్చో.
Welcome to live friends. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా?
ఇప్పుడు చూడు ఎంతమంది ఉన్నారు. ఒకరు ఉన్నారా?
కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండొద్దు. చాట్ చేయండి, మాట్లాడదాం.
ఎవరో ఒకరు మళ్ళీ చూస్తున్నారు. ఎవరు మెసేజ్ చేయడం రాను అని చూస్తున్నారు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఇంకొంతమందికి నా లైవ్ రీచ్ అవుతుంది.
మళ్ళీ మాకు ఎవరు లేకుండా వరకు గోల చేస్తుంటాం.
కాదు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? కామెంట్ చేయండి. Welcome to live friends. Chat చేయండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం.
చూస్తున్నారు కానీ కామెంట్స్ చేయటం లేదు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
ఎంతమంది కనిపిస్తున్నారు?
లేరా?
రెండు ఉండాలి. ఇప్పుడు చూడు, నేను వెళ్ళిపోయినాక
జీరో
ఇప్పుడు
జీరో.
ఇప్పుడు జీరో. నేను నేను చూస్తున్నావా?
ఇప్పుడు వచ్చింది ఒకటి. Hi friends, welcome to live. Good morning. Tiffin చేశారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అలాగే కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండొద్దు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, ఇంకొంతమందికి లైవ్ రీచ్ అవుతుంది.
నాకు
అకౌంట్ రావట్లేదు
ఏమైంది ఇది?
ఆ ఫోన్లో కదా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, టిఫిన్ చేశారా? Welcome to live అండి. కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సైలెంట్గా ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఇంకొంతమందికి లైవ్ రీచ్ అవుతుంది. Welcome to live friends, comment చేసేయండి, సైలెంట్గా ఉండొద్దు. వన్ మెంబర్ అయితే ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళటం లేదు, దానివల్ల నాకు అసలు వ్యూవర్సే రావట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అండి, కామెంట్ చేయండి. టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? వన్ మెంబర్ అయితే ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అదే మళ్ళీ స్టార్ట్ చేయడం రావట్లేదు.